Hi all, welcome back to my channel L M Lakshmi Multiple Vlogs. Nagapanchami శుభాకాంక్షలు అండి అందరికీ. మేమైతే ఈరోజు పాలు పోసాము. నాగపంచమి రోజు వీలు కాలేదండి, ఎందుకంటే లేడీస్ ప్రాబ్లం ఉంటుంది కదా, దాంతోపాటు ఫ్యామిలీ మొత్తం ఒకటేసారి అండి ప్రతిసారి పండగ చేసేది మేము. అందుకనేసి అందరికీ ఫ్రీ అయిన టైంలోనే పోయాలి. దాంతోపాటు ఈ నెల మొత్తం లాస్ట్ సోమవారం వరకు పోయొచ్చు కదా, అందుకే ఈరోజు అంతా వీలైంది అనేసి ఈరోజే స్టార్ట్ చేసామండి పూజ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all.
నాలుగు దిక్కులే నువ్వే దిక్కని మొక్కే నాగమ్మ, నీ బంగారు కాంతుల చల్లని పడగల దీవెనలి అమ్మ. అమ్మా నాలుగు దిక్కులే నువ్వే దిక్కని మొక్కే నాగమ్మ, నీ బంగారు కాంతుల చల్లని పడగల దీవెనలి అమ్మ. నమ్మిన వారికి నాగుల జాతికి అమ్మవు నీవమ్మా, పసుపు కుంకుమ పడతుల కొసగే దేవత నీవమ్మా. మా ఐదవ తలమున అభయమునిచ్చి అండగా ఉండమ్మా. చల్లని చూపుల నాగమ్మ, మా పిల్లల పాపల తాయమ్మ, పల్లెకు తల్లివి నీవమ్మ, మాకు తోడు నీడగా ఉండమ్మా. రత్నాల కాంతుల పడగల భోగభాగ్యాల నిచ్చిటి తల్లివి ఉందువమ్మ. చల్లని చూపుల నాగమ్మ, మా పిల్లల పాపల తాయమ్మ, పల్లెకు తల్లివి నీవమ్మ, మాకు తోడు నీడగా ఉండమ్మా. కాసిని పాలకి మమ్ము చల్లగా కాచేవి, చలిమిడి నైవేద్యంతో చింతలు మాపేవి, పూజలందుకో శివ నాగమ్మ, ఎల్ల వేళలా తల్లి నాగమ్మ, దీవెనీయవే దేవ నాగమ్మ, దారి చూపవే శ్రీ నాగమ్మ. నాలుగు దిక్కులే నువ్వే దిక్కని మొక్కే నాగమ్మ, నీ బంగారు కాంతుల చల్లని పడగల దీవెనలి అమ్మ. అమ్మ నాలుగు దిక్కులే నువ్వే దిక్కని మొక్కే నాగమ్మ, నీ బంగారు కాంతుల చల్లని పడగల దీవెనలి అమ్మ. జిఆర్టీ వారి శ్రావణ.
క్షీరాబ్ది మదించు వేళలో పెద్ద కవ్వపు తాడుగా మారినా వన్నెలీను వాసుకి నాగదేవికి సుజుడికు నీ తలరాతల సత్యమా, అన్ని లోకాల కాశీ సులియమ్మా, శాశ్వత చైతన్య రూపమా, మా సన్నుతులందుకు నాగమ్మా. సూర్యుడే సిగలో వెలిగే మణిలా తోచేనే, నింగిలోని మెరుపులన్నీ నిన్నే చూపేనే, వెండి కొండకే దారి నీవులే, కొండ అంచులే నీ పడగలే, యోగ కుండలే రూపానివే, అంతు తెలియని నాగశక్తివే. నాలుగు దిక్కులే నువ్వే దిక్కని మొక్కే నాగమ్మ, నీ బంగారు కాంతుల చల్లని పడగల దీవెనలి అమ్మ. అమ్మా నాలుగు దిక్కులే నువ్వే దిక్కని మొక్కే నాగమ్మ, నీ బంగారు కాంతుల చల్లని పడగల దీవెనలి అమ్మ. నమ్మిన వారికి నాగుల జాతికి అమ్మవు నీవమ్మ, పసుపు కుంకుమ పడతుల కొసగే దేవత నీవమ్మ, మానవతనమున అభయమునిచ్చి అండగా ఉండమ్మా. చల్లని చూపుల నాగమ్మ, మా పిల్లల పాపల కాయమ్మ, పల్లెకు తల్లివి నీవమ్మ, మాకు తోడు నీడగా ఉండమ్మా. చల్లని చూపుల నాగమ్మ, మా పిల్లల పాపల కాయమ్మ, పల్లెకు తల్లివి నీవమ్మ, మాకు తోడు నీడగా ఉండమ్మా.